జీవితంలో కొన్నిసార్లు ఆ ఎందుకో అంతా కొంచెం గందరగోళంగా, ఒక స్థిరత్వం లేనట్టు అనిపిస్తుంది కదా?
అవును, చాలాసార్లు.
లండన్కు చెందిన కేటీ అనే శ్రోతకు కూడా మరి సరిగ్గా ఇలాగే అనిపించింది. తన జీవితం ఎందుకో మ్, సమతుల్యంగా లేదని, తన ఎదుగుదలపై దృష్టి పెట్టలేకపోతున్నానని ఆమెకు అనిపించింది.
హ్మ్.
ఈ అస్థిరత మూలాలను వెతుక్కుంటూ ఆమె చేసిన ప్రయాణం గురించి ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం.
సరే.
మన దగ్గరున్న ఆధారం కేటీ పంచుకున్న ఎస్డిటిఈ ట్వంటీ డాట్ టెక్స్ట్ నుండి కొన్ని భాగాలు. ఇది ఆమె PastLifeRegression థెరపీ అనుభవాన్ని చెబుతుంది.
అంటే ఆ గత జన్మ జ్ఞాపకాలను తెలుసుకునే ప్రయత్నమన్నమాట కదా? ఒక రకమైన GuidedMeditation లాంటిది.
అవునవును, సరిగ్గా అదే. ఈ థెరపీ ద్వారా కేటీ పంతొమ్మిది వందల ఐదు చికాగోలోని తన గత జన్మలోకి వెళ్ళింది. అక్కడ ఆమె పేరు ఎలిజబెత్ అట.
ఓ, ఇంట్రెస్టింగ్. ఈ పరిశీలన ఉద్దేశమేంటంటే గత జన్మలోని అనుభవాలు, అంటే ఎలిజబెత్ జీవితంలోనివి, ప్రస్తుత కేటీ సవాళ్లను ఎలా ప్రభావితం చేస్తున్నాయో చూడటం.
ముఖ్యంగా ఆ స్వీయ ప్రాధాన్యత లోపించటం, ఆ భావోద్వేగ గందరగోళం వంటివి.
ఖచ్చితంగా అవి ఎక్కడ మొదలయ్యాయో అర్థం చేసుకోవడం ముఖ్యం.
అయితే ముందు కేటీ ప్రస్తుత పరిస్థితేంటి? లండన్లో ఉంది, జీవితంలో ఏదో లోటు, అస్థిరత్వం ఉందని ఫీలవుతోంది. తన ఎదుగుదలపై దృష్టి పెట్టలేకపోతోందట.
హ్మ్, ఇది చాలామందికి తెలిసిన భావనే.
అవును కదా?
నిజమే. రిగ్రెషన్లో కేటీ తనను తాను పంతొమ్మిది వందల ఐదు చికాగోలో చూసుకుంది. ఎలిజబెత్గా. ఆమె ఒక హోటల్లో మేనేజర్. చాలా కష్టపడి పనిచేసే రకం.
హోటల్ మేనేజర్ పంతొమ్మిది వందల ఐదులో, ఆ కాలంలో అది పెద్ద బాధ్యతే.
అవును, ఆమె కుటుంబం కూడా పెద్దది. ఐదుగురు సోదరులు, ఒక సోదరి.
అమ్మో!
ఆసక్తికరంగా ఆ సోదరే ఈ జన్మలో కేటీకి బెస్ట్ ఫ్రెండ్ అట.
అలాగా? మరి కుటుంబంలో ఇంకా?
వాళ్ల నాన్న చిన్నప్పుడే కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. మరి విచిత్రమేంటంటే ఆయనే ఈ జన్మలో కూడా కేటీకి తండ్రి.
ఓ my God! తండ్రి లేకపోవటం, అంతమంది తోబుట్టువులు, అంటే చిన్న వయసులోనే చాలా భారం పడి ఉంటుంది కదా? ఒంటరితనం కూడా.
ఆ ఖచ్చితంగా. ఆ ప్రభావం ఆమె సంబంధాలపై కూడా పడింది. ఆ జన్మలో ఎలిజబెత్ ఒక వ్యక్తితో సహజీవనం చేసింది. ఆయన ఆ జన్మలో ఆమె భర్త.
హ్మ్.
వారికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. ఆశ్చర్యంగా ఆ వ్యక్తే ఈ జన్మలో కేటీకి ఇటలీకి చెందిన మాజీ ప్రియుడు.
అరే, అంటే ఆ రిలేషన్షిప్స్ కూడా క్యారీ ఫార్వర్డ్ అయ్యాయన్నమాట.
అవునన్మాట. ఇప్పుడు అతని వయస్సు కేటీ కన్నా పదిహేనేళ్లు ఎక్కువ. అయినా ఆమెకు అతనిపై తెలియని ఆకర్షణ ఉండేది. దానికి కారణం ఈ గత జన్మ బంధమేనని రిగ్రెషన్లో తెలిసింది.
హ్మ్.
ఇంకో ముఖ్య విషయం, ఎలిజబెత్ తన తోబుట్టువుల పట్ల విపరీతమైన బాధ్యత చూపించేది. అంటే వాళ్లకోసమే బతికేది.
ఓ.
ఇదే గుణం, అంటే ఇతరులకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ తనను తాను పట్టించుకోకపోవడం కేటీలో కూడా ఇప్పుడు కనిపిస్తోంది.
అంటే ఆ జన్మలోని బాధ్యతలే ఈ జన్మలో ఈ స్వీయ నిర్లక్ష్యానికి ఒక మూలమై ఉండొచ్చు అనమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. మరి ఆ ఎలిజబెత్ జీవితంలో ఇంకా ఏమైనా సంఘర్షణలు, బాధలున్నాయా?
ఉన్నాయి.
ఆమ్, ఎలిజబెత్ జీవితం కొంచెం సంఘర్షణలతోనే నడిచింది. తరచుగా ఇతరులతో వాదనలయ్యేది. ఇంట్లో ఎప్పుడూ ఒక రకమైన ఇమోషనల్ టెన్షన్ ఉండేది.
హ్మ్.
ఆమెను బాగా కుదిపేసిన సంఘటన ఒకటుంది. ఆమెకి ఇష్టమైన గుర్రాన్ని ఎవరో చంపేశారు.
అయ్యో.
అది ఆమెలో చాలా లోతైన నష్టాన్ని, నిస్సహాయతను మిగిల్చింది. జీవితాంతం, అంటే ఎనభై ఎనిమిది ఏళ్లు బతికినా తను తనకోసం బతకలేదని, అందరికోసం బతికేసి తనను తాను పట్టించుకోలేదని, ఆత్మవిశ్వాసం లేకుండా పోయిందని బాధపడింది.
పాపం.
మరి ఇంత బాధలో ఆ రిగ్రెషన్ సమయంలో ఆమెకేమైనా గైడెన్స్ లభించిందా?
లభించింది. రిగ్రెషన్ సమయంలో కేటీ తన ఆధ్యాత్మిక గురువు సెయింట్ జాగ్ను కలిసింది. విచిత్రమేంటంటే ఇదే గురువు గత జన్మలో ఎలిజబెత్కు కూడా కనిపించాడట.
ఓ వావ్!
ఆయన కేటీకి జ్ఞానాన్నిచ్చి ఈ కర్మబంధాలు, అంటే పదే పదే రిపీట్ అయ్యే ఈ నమూనాలు, వాటి నుంచి ఎలా బయటపడాలో దారి చూపించాడు. చాలా మంచిది. మరి ఇంతకీ ఈ మొత్తం అనుభవం నుండి కేటీ తన ప్రస్తుత జీవితానికి ఏం పాఠాలు నేర్చుకుంది? ఇప్పుడెలా ఉంది? స్థిరత్వం వైపులేమైనా అడుగులు పడుతున్నాయా?
ముఖ్యంగా తన విలువ తాను తెలుసుకోవడం, సెల్ఫ్ కేర్కు ప్రాధాన్యత ఇవ్వడం, ఆత్మవిశ్వాసం పెంచుకోవడం ఎంత ముఖ్యమో ఆమెకు అర్థమైంది.
హ్మ్, సెల్ఫ్ లవ్ అన్నమాట.
అవును, అలాగే ఇతరులతో హెల్దీ బౌండరీస్ పెట్టుకోవడం, అందర్నీ ప్లీజ్ చెయ్యాలనే ప్రయత్నంలో తనను తాను కోల్పోకూడదని తెలుసుకుంది.
ఇది చాలా కీలకం కదా.
నిజమే. గత జన్మ ప్రభావాలను గుర్తించి వాటికి అతీతంగా తనకోసం తాను ప్రామాణికంగా బతకడం మొదలుపెట్టింది. ఇంకో విషయం, తన తండ్రిని, మాజీ ప్రియుడిని క్షమించడం ద్వారా ఆ పాత గాయాలను మాన్పుకునే ప్రయత్నం చేస్తోంది.
అంటే ఈ రిగ్రెషన్ ద్వారా వచ్చిన క్లారిటీ కేటీకి ఒక కొత్త దారి చూపించింది. స్వీయ సంరక్షణ, కాన్ఫిడెన్స్, ఆధ్యాత్మికంగా అలైన్ అవ్వడం, వీటి ద్వారా జీవితంలో స్థిరత్వం, సంతృప్తి వైపు వెళ్తోందన్నమాట.
ఖచ్చితంగా. చూడండి, ఎలిజబెత్ జీవితంలోని ఆ తీరని భావోద్వేగాలు, ఆ బాధ్యతల భారం, ఆ స్వీయ నిర్లక్ష్యం, ఇవన్నీ నేరుగా కేటీ ప్రస్తుత అస్థిరతకు, ఆమె సవాళ్లకు ఎలా కారణమయ్యాయో ఈ కథనం స్పష్టంగా చూపిస్తోంది.
అవును.
ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఇలాంటి లోతైన, మనకు తెలియకుండానే పనిచేసే కర్మ నమూనాలను గుర్తించడం, వాటిని అర్థం చేసుకోవడం. అదే మన ప్రస్తుత జీవితంలో మార్పుకు, స్వస్థతకు, ఎదుగుదలకు మొదటి అతి ముఖ్యమైన అడుగు కావచ్చు.
నిజమే. ఎలిజబెత్ కథ నుండి కేటీ నేర్చుకున్న పాఠాలు, అంటే తనను తాను ప్రేమించుకోవటం, తన అవసరాలకు విలువ ఇవ్వడం, ఇవి మనందరికీ వర్తిస్తాయి కదా. అందరికీ ఏదో ఒక రకంగా ఆలోచింపజేస్తాయి.
అవును. కేటీలాంటి వ్యక్తిగత కథలు ఒక ఎత్తైతే, ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనకు తెలియకుండా మనం పెద్దగా పట్టించుకోని చారిత్రక సంఘటనలుగాని, లేదా తరతరాలుగా వస్తున్న కొన్ని కుటుంబ పద్ధతులు, నమ్మకాలుగాని, అవి ఈరోజు మన సమాజం తీసుకునే నిర్ణయాలను, మన సామూహిక సవాళ్లను ఎంతవరకు, ఎంత సూక్ష్మంగా ప్రభావితం చేస్తూ ఉండొచ్చో ఇది ఆలోచించాల్సిన విషయమే కదా.